ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, అది ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఇప్పుడు అర్థమవుతుందా? వాక్యం సత్యం. ఆ వాక్యం ఎవరు? దేవుడు. దేవుడే వాక్యం, వాక్యమే దేవుడు. ప్రియ దేవుని సంగమా, ఆ సత్యమైనటువంటి దేవుని యందు మనం ఏమి ఉంచాలి అంటే విశ్వాసం ఉంచాల. దేవుని యందు విశ్వాసం ఉంచడానికి, ప్రజలు దేవుని యందు విశ్వాసం ఉంచడానికి, సత్యమైన దేవుణ్ణి అనుసరించడానికి మోషే ద్వారా సత్యమును అనుసరించేటువంటి ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు. ఆజ్ఞల్లో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మనకి రాయబడినటువంటి ఆజ్ఞలు ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అందరికీ తెలిసే ఉంటాయి. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో రాయబడినటువంటి ఆ ఆజ్ఞలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటి ఆజ్ఞ ఏమిటి అంటే, నీ దేవుడైన యెహోవాను.